కీర్తనలు 19:12 వచనం.
కీర్తనలు 19:12 ఇప్పుడు ఉదాహరణకి నీలో పొరపాటు ఉందనే అనుకో, ఫస్ట్ మన నోట్లో వచ్చే మాట ఏంటంటే ఏం పొరపాటు చేసినా అంటాం మనమా?
ఇప్పుడు ఉదాహరణకి నీలో పొరపాటు ఉందన్నావు అనుకో, ఫస్ట్ మన నోట్లో నుంచి వచ్చే మాట ఏంటంటే ఏం పొరపాటు చేసినా అంటాం మనమా? ఇప్పుడు ఉదాహరణకి
ఇప్పుడు ఉదాహరణకి
మనలో ఏదైనా పొరపాటు ఉందనుకోండి, ఆ పొరపాటు నీకు కనపడదు.
మనలో ఏదైనా పొరపాటు ఉందనుకోండి, ఆ పొరపాటు నీకు కనపడదు.
ఎవరు కనపడుతుంది?
ఎవరు కనపడుతుంది?
ఎదుటోనికి కనపడుతుంది.
ఎదుటోనికి కనపడుతుంది.
ఎవరు కనపడుతుంది?
ఎవరు కనపడుతుంది?
ఎదుటోనికి కనపడుతుంది. ఒరే ఇది తప్పు చేస్తున్నావు, ఇది పొరపాటు అని అన్నప్పుడు ఏం చేసినా అని అడగాలా లేదా మనము?
ఎదుటోనికి కనపడుతుంది. ఒరే ఇది తప్పు చేస్తున్నావు, ఇది పొరపాటు అని అన్నప్పుడు ఏం చేసినా అడగాల లేదా మనము?
కానీ మనం చేసే పని ఏంటంటే నేను ఏ పొరపాటు చేయలే అని అంటాం మనం.
కానీ మనం చేసే పని ఏంటంటే నేను ఏ పొరపాటు చేయలే అని అంటాం మనం.
నేను అసలు పొరపాటు చేసే వ్యక్తిని కాదంటాం.
నేను అసలు పొరపాటు చేసే వ్యక్తిని కాదంటాం.
ఒకవేళ పొరపాటు చేసినా అది కనుక్కోలేం.
ఒకవేళ పొరపాటు చేసినా అది కనుక్కోలేం.
నేనేం చేసినా నాకు గుర్తుకు లేదు బా.
నేనేం చేసినా నాకు గుర్తుకు లేదు.
కానీ ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు అంటున్నాడు, తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు?
కానీ ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు అంటున్నాడు, తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు?
కనుక్కునే వాళ్ళు ఉన్నారు ఈ రోజున?
కనుక్కునే వాళ్ళు ఉన్నారు ఈ రోజున?
పొరపాట్లు లేరు.
పొరపాట్లు లేరు.
తెలిసి తెలిసి కూడా పొరపాట్లు చేసే బిడ్డలు ఉన్నారు ఈ రోజున.
తెలిసి తెలిసి కూడా పొరపాట్లు చేసే బిడ్డలు ఉన్నారు ఈ రోజున.
తెలిసి తెలిసి పొరపాట్లు కదా.
తెలిసి తెలిసి పొరపాట్లు.